హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన gonegandla లో విజ్ఞాన్ డిగ్రీ కళాశాల నందు కరెస్పాండెంట్ చాంద్ బాషా ఆదేశాల అనుసారంగా ప్రిన్సిపల్ హాజీ మలంగ్ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి వేడుకలు నిర్వహించారు. కళాశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులతో కలిసి కేక్ కటింగ్ చేసి గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ హాజీ మలంగ్, వైస్ ప్రిన్సిపల్ కృష్ణయ్య మాట్లాడుతూ ఆదియుగం నుంచి ఆధునిక యుగం వరకు ఆయనే ఋషి, జీవన వికాసానికి నిచ్చెన వేసే అక్షర కార్మికుడు, సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు. ఆయనెవరో కాదు, మనందరికీ విద్యాబుద్ధులు నేర్పే గురువు. అందుకే మన సమాజంలో అమ్మా నాన్నల తర్వాత స్థానం గురువులకు ఇచ్చారు. శిశువును లోకానికి పరిచయం చేసిన అమ్మ మొదటి గురువైతే, గుండెలపై తన్నుతూ ఆటలాడే శిశువుకు నడక నేర్పే నాన్న రెండవ గురువు. ఆ తర్వాత ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో నేర్పి విద్యాబుద్ధులు అందించే ఉపాధ్యాయుడు మూడో గురువు. అందుకే పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారన్నారు. ఇంతటి ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి గురువు జాతి గౌరవాన్ని లోకానికి చాటి చెప్పిన మన దేశ రెండో రాష్ట్రపతి, మేధావి, విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవంగా గుర్తించింది. ప్రతి ఏటా సెప్టెంబర్ ఐదున గురువులను గౌరవించుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ నేపథ్యంలో గురువు గొప్పదనం, ఉపాధ్యాయ దినోత్సవం విశిష్టత అని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు రంగస్వామి, వీరేష్, యూనుస్, మక్బూల్, మన్సూర్, ఆదిలక్ష్మి, శాంతి, కంప్యూటర్ ఆపరేటర్ జిలాని, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.